Hi friends, welcome to my channel story book by Aradhya. మన్నించు ఓ ప్రేమ సీజన్ టూ పార్ట్ సిక్స్టీన్. రిపోర్ట్స్లో ఏం వచ్చిందో తెలుసుకుందామని రవలి రూమ్కి వెళ్ళిన పూజిత రవలి అక్క అని పిలుస్తుంది. కబోర్డ్లో బట్టలు సర్దుకుంటున్న రవలి పూజిత పిలుపుకి వెనక్కి తిరిగి పూజిత దగ్గరికి వెళ్ళి పూజితను పట్టుకొని ఎగ్జైటింగ్గా, పూజిత నైట్ ఏం జరిగింది, అంతా ఓకేనా, మీరిద్దరూ ఒకటయ్యారా అని అడుగుతుంది. నువ్వేం మాట్లాడుతున్నావు రవలి అక్క, మేమిద్దరం ఒకటవడమేంటి, అసలు నాకు నైట్ ఏం జరిగింది, నువ్వు నా బెడ్ శాంపిల్స్ తీసుకున్నావు కదా, రిపోర్ట్స్లో ఏం వచ్చింది అని అడగడంతో రవలి పూజితకంతా చెబుతుంది. అలాగే తను దీనిని అడ్వాంటేజ్గా తీసుకొని హర్షతో మీరిద్దరూ ఒకటి కాకపోతే పూజితకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పిన విషయం కూడా చెబుతుంది రవలి. అబ్బా రవలి అక్క, ఆయనతో నువ్వెందుకు అలా చెప్పావు, ఆయన మనసులో చరిత ఉంది, అందుకే అలా చెప్పినా కూడా ఆయన ఏం చేయలేదు కాబట్టి సరిపోయింది. నువ్వు మా బంధం నిలబడ్డానికి అలా చెప్పుంటావు అని నాకు అర్థమైంది. బట్ మేము ప్రేమతో దగ్గర కావాలి కానీ ఈ బంధాన్ని నిలబెట్టుకోవడానికి కాదు. ఇంకా నయం ఆయన వాష్రూమ్లో చేయబోయిన పనికి ఇంకా అలానే ఉంటే అది ఎక్కడికి దారి తీస్తుందోనని ఆయన కిందికి వెళ్ళాక ఒక స్లీపింగ్ ట్యాబ్లెట్ తీసుకొని వేసేసుకున్నాను. లేదంటే నీ మాటలు విని ఆయన నాకు దగ్గరైనా లేక నాకు ఫీలింగ్స్ ఎక్కువైపోయి నేను ఆయనతో ఆ విధంగా బిహేవ్ చేసినా చాలా చండాలంగా ఉండేది అని బాధపడుతుంది పూజిత. రవలి నొచ్చుకున్నట్టు, సారీ పూజిత, నేను కావాలని చెప్పలేదు. చరిత మీద ప్రేమతో హర్ష ఎక్కడ నిన్ను వదిలేస్తాడో అన్న భయంతో ఇలా చెబితేనన్నా మీరిద్దరూ ఒకటయ్యి ఈ బంధానికి కట్టుబడి ఉంటారని అలా చెప్పాల్సి వచ్చింది అని బాధపడుతూ అంటుంది రవలి. అయ్యో అక్క, నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు అలా చేసింది నా కోసమే కదా అంటుంది పూజిత. రవలి అవును అంటుంది ఫీల్ అవుతూ. పూజిత మాత్రం ఇంకా నువ్వేం ఫీల్ అవ్వకు అని మళ్ళీ తనే రవలితో, అక్క నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నేను తాగిన డ్రింక్లో ఎవరో కావాలనే డ్రగ్ కలిపారు, నాకు ఆ డ్రింక్ పంపింది ఎవరో కాదు మీ మరిదిగారే అంటుంది పూజిత. రవలి షాక్ అయి, వాట్, ఏమంటున్నావు పూజిత, హర్ష ఎందుకలా చేస్తాడు అంటుంది. హా, ఆయన అలా చెయ్యరక్క, బట్ ఆయన ఒక వెయిటర్కి ఆ డ్రింక్ ఇచ్చి అది నాకు ఇమ్మన్నట్టుగా చెప్పడం నేను చూశాను. నేనేమో మా ఆయన నా మీద ప్రేమతో డ్రింక్ పంపించాడు అని సంబరపడిపోయి ఏం ఆలోచించకుండా తాగేశాను అని అంటుంది పూజిత. అబ్బా పూజిత, ఒకసారి హర్షనే ఇచ్చాడంటావు, ఒకసారి కాదంటున్నావు, నాకేం అర్థం కావడం లేదు, నాకు కొంచెం క్లారిటీగా చెప్పు అంటుంది రవలి. పూజిత ఇలా చెప్తుంది. చరిత ఆఫీస్కి వచ్చినప్పటి నుండి జరిగిన విషయాలు, అలానే చరిత తనతో ప్రవర్తించిన తీరు, తను మాట్లాడిన మాటలు, అలాగే టూ డేస్ బ్యాక్ ఇద్దరూ ఛాలెంజ్ చేసుకున్న విషయం చెబుతుంది పూజిత.
రవలి కొంచెం షాకింగ్గా, అంటే టూ డేస్ బ్యాక్ వరకు నీ భర్త ఎవరో నీకు తెలియదా? నువ్వు నన్ను ఆ రోజు హర్ష గురించి అడిగితే నేను వినోద్ కోసం అనుకొని తన గురించి చెప్పానా? అయ్యో సారీ పూజిత, నాకు తెలియక అలా చెప్పేశాను. అయినా నువ్వే చెప్పు, ఎవరైనా తన భర్తను చూపించి అతను ఎవరు అని అడుగుతుంది అనుకుంటారా? నేను అలాగే అనుకొని వినోద్ కోసం అడిగావు అనుకొని తన గురించి చెప్పాను అని అంటుంది రవలి. హా, నువ్వు చెప్పింది నిజమే అక్క. అండ్ అలాగే ఆ ఒక్క మిస్టేక్ వలన నేను ఆయన్ని కనిపెట్టడానికి దగ్గర దగ్గరగా వన్ మంత్ పట్టింది అని వాపోతుంది పూజిత. అది సరే, ఇప్పుడు చెప్పు పూజిత, ఆ డ్రగ్ ఎవరు కలిపుంటారు అనుకుంటున్నావు అంటుంది రవలి. ఇంత చెప్పాక కూడా నీకు ఇంకా అర్థం కాలేదా అక్క? నువ్వు నిజంగానే ఎంబీబీఎస్ చదివి పాస్ అయ్యావా అని అంటుంది పూజిత. విష్ణు వాళ్ళ దగ్గరికి వచ్చి కరెక్ట్గా చెప్పావు పూజిత, నాకు కూడా ఒక్కోసారి ఆ డౌట్ వస్తూ ఉంటుంది అని నవ్వుతూ పూజితకు ఐఫై ఇస్తాడు. పూజిత కూడా విష్ణు మాటలకు నవ్వుతూ విష్ణుకి ఐఫై ఇస్తుంది. పూజిత నువ్వు కూడా నవ్వుతున్నావు అంటే మీరిద్దరూ ఒక పార్టీ అయిపోయారన్నమాట. మీరు లేకపోతే ఏంటి, నాకు మా మరిది గారున్నారు అంటుంది రవలి ఉడికిపోతూ. అయ్యో అక్క, అలా ఏం లేదు, కానీ నేను బావగారి మాటలకు నవ్వానంతే అంటుంది రవలిని సముదాయిస్తున్నట్టుగా. నాకు అర్థమైందిలే, కానీ ముందు ఆ డ్రగ్స్ కలిపింది ఎవరో చెప్పు అంటుంది. విష్ణు రవలి తలపై మొట్టికాయ వేస్తూ, పూజిత అంత స్టోరీ చెప్పాక కూడా నీకు ఇంకా అర్థం కాలేదా? చరిత పూజితతో ఛాలెంజ్ చేసిన ప్రకారం బెట్లో గెలవడానికి మన చిన్నాకు ఆ డ్రగ్ కలిపి ఇస్తే అప్పుడు వాడు అది తాగి కంట్రోల్ తప్పి ఇద్దరూ ఒకటైపోతారు. అప్పుడు హర్షను ఎమోషనల్గా బ్లాక్ చేసి హర్ష చేత తనకి కాబోయే వైఫ్గా పరిచయం చేసుకుందామని చరిత అనుకుంది. అంతేనా పూజిత అంటాడు విష్ణు. సూపర్ బావగారు అని అంటుంది పూజిత. విష్ణు రవలి వైపుకు తిరిగి చూసావా అన్నట్టుగా కాలరెగరేస్తాడు. రవలి అబ్బో అన్నట్టుగా విష్ణు వైపు చూసి, అయినా మీరెప్పుడు వచ్చి ఈ స్టోరీ అంతా విన్నారు అంటుంది. ఎప్పుడో వచ్చానులే కానీ అని పూజిత వైపు తిరిగి, ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు పూజిత అంటాడు విష్ణు. ప్రస్తుతానికి ఇంకా ఏం అనుకోలేదు బావగారు అంటుంది. సరే, నువ్వేం చేసినా నీకేం హెల్ప్ కావాలన్నా మమ్మల్ని అడుగు సరేనా అంటాడు విష్ణు. సరే బావగారు అని చెప్పి ముగ్గురు హాల్లోకి వస్తారు. రవి రవలి కిచెన్లోకి వెళ్తూ పూజిత వస్తానన్నా కూడా రవలి వద్దులే నేను చూసుకుంటాను, ఎలాగో అత్తయ్య గారు ఉన్నారుగా, మేమిద్దరం చూసుకుంటాము, మీరలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి వెళ్ళిపోతుంది రవలి. పూజిత విష్ణు హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కొంతసేపటికి బయటకు వెళ్ళిన హర్ష కూడా ఇంటికొచ్చి విష్ణు పక్కన కూర్చొని ఉన్న పూజిత వైపు కనీసం చూడకుండా విష్ణుతో మాట్లాడుతూ ఉంటాడు. హర్ష కనీసం తన వైపుకు చూడకపోవడం, తనతో మాట్లాడకుండా అలా ఇద్దరూ మాట్లాడుకోవడం చూసి కోపం వచ్చి తనకి వాళ్ళ ఫస్ట్ నైట్ రోజు హర్ష అన్న మాటలు గుర్తొచ్చి చెప్తా మీ పని అనుకుని విష్ణుతో, బావగారు నాకు ఒక డౌట్ అడగొచ్చా అంటుంది. ఆ పూజిత అడుగు ఏంటో అంటాడు విష్ణు. బావగారు మీకు చిన్ను బన్ను అంత అంత పెద్ద పిల్లలున్నారంటే ఎవరూ నమ్మరు, అలా ఉంటారు మీరు, కానీ మీ ఏజ్ ఫార్టీ అంటే నేను నమ్మలేకపోతున్నాను అంటుంది పూజిత. విష్ణు వాట్, నా ఏజ్ ఫార్టీనా? అలా చెప్పింది ఎవరు? నాకు జస్ట్ థర్టీ త్రీ అంతే, అండ్ నాకు ట్వంటీ ఫైవ్లోనే మ్యారేజ్ అయిపోయింది. మాకు పెళ్ళైన వన్ ఇయర్కి బన్ను చిన్ను పుట్టారు, అంతేకాని నేనేమంత ఏజ్డ్ కాదు అంటాడు విష్ణు. అవునా బావగారు, మరి నాకెవరో మీకు ఒక ఫార్టీ ఆర్ అంతకన్నా ఎక్కువ అని, మీరు జిమ్ చేస్తూ ఫేస్కి క్రీమ్స్ అవి రాసేసి ముడతలు దాచేసి ఏజ్ దాచేస్తున్నారని చెప్పారు అంటుంది పూజిత. విష్ణు కోపంగా వాట్, ఎవరలా చెప్పిన ఇడియట్, నా ముందుకు రమ్మను చెప్తా వాడు పని అంటాడు. పూజిత హర్ష వైపు చూసి నవ్వుతూ ఉంటుంది. హర్షకు తను ఆ రోజు విష్ణు గురించి అన్న మాటలు గుర్తుకొచ్చి తను ఎవరినంటుందో అర్థమై మనసులో ఇది మళ్ళీ మొదలుపెట్టేసింది రాక్షసి, నేను ఆ రోజు కొన్నే అంటే ఇది ఇంకా ఎక్కువ యాడ్ చేసి మరీ చెప్తుంది అని అనుకొని పూజితను చూస్తూ తిట్టుకుంటూ పూజిత వైపు చూస్తూ చెప్పొద్దు అన్నట్టుగా వేలు చూపించి బెదిరిస్తూ ఉంటాడు హర్ష. పూజిత నవ్వుకుంటూ చెప్పేస్తా అన్నట్టుగా హర్ష వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది. అంతే, హర్ష ఒక్కసారిగా పూజిత వైపు కోపంగా చూస్తాడు. ఆ చూపుకు భయపడిన పూజిత మనసులో వామ్మో ఈయన రిక్వెస్ట్ చేస్తారనుకుంటే ఇలా కోపంగా చూస్తున్నారేంటి, ఇంకా ఎక్కువ లాగితే మనకే ప్రాబ్లం అని అనుకొని విష్ణుతో, అది బావగారు మా పెళ్ళిలో అప్పుడు నాకు మీరు ఎవరో మీ గురించి ఏమీ తెలియదు కదా, అందుకే అక్కడ ఒకతన్ని అడిగితే మీ గురించి అలా చెప్పాడు అని కవర్ చేసుకొని ఇంకా అక్కడే ఉంటే ఏమవుతుందో అని అనుకుని వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతుంది పూజిత. హర్ష కూడా విష్ణుకి ఏదో పనుందని చెప్పి తను కూడా రూమ్లోకి వెళ్తాడు. తను వెళ్ళేటప్పటికి పూజిత హర్ష ఇప్పుడు ఏమంటాడు అన్న భయంతో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. హర్ష కోపంగా పూజిత దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకొని తన ముందుకు లాక్కొని పూజిత చేతిని వెనక్కి మెలిపెడతాడు. ఇద్దరికి మధ్యలో కొంచెం కూడా గ్యాప్ లేనంత దగ్గరగా ఉండటంతో పూజితకు గుండె వేగం పెరిగిపోతూ ఉంటుంది. అలానే చేయి కూడా నొప్పొస్తూ ఉండటంతో నన్ను వదలండి, చేయి నొప్పి పెడుతుంది అని గింజుకుంటూ ఉంటుంది. హర్ష, ఏంటే చాలా ఎక్కువ చేస్తున్నావు, నన్నే బెదిరించడానికి ట్రై చేస్తున్నావా? మళ్ళీ ఈ టాపిక్ అన్నయ్య ముందు ఎత్తావనుకో నేనేం చేస్తానో నాకే తెలియదు అంటాడు కొంచెం సీరియస్గా. అబ్బా ఇంకెప్పుడు ఎత్తనులే కానీ నన్ను వదలండి స్వామి అంటుంది పూజిత.
నాకు వదలాలనిపించడం లేదు, అందుకే నేను నిన్ను నమ్మలేను కూడా అంటాడు. పూజిత మనసులో ఇలా కాదు చెప్తా ఉండండి మీ పని అనుకొని హర్షతో ఏమండి అని సాగదీస్తూ నైట్ ఏం జరిగిందండి అంటుంది. నాకు నైట్ ఏమైనా గండు చీమ కానీ కుట్టిందా, నా డ నా నడుము ఓ పక్కనంతా ఎర్రగా కందిపోయింది అని అంటుంది వచ్చే నవ్వును ఆపుకుంటూ అమాయకంగా ముఖం పెట్టుకొని. దెబ్బకు హర్ష పూజిత చేతిని వదిలేసి అది అది అని ఏం చెప్పాలో తెలియక తడబడుతూ ఉంటే అప్పుడే కింద నుండి బ్రేక్ఫాస్ట్కి రమ్మని పిలుస్తుండటంతో అమ్మ పిలుస్తుంది వెళ్ళాలి అని చెప్పేసి వెంటనే అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతాడు హర్ష. పూజిత హర్ష కంగారు తలుచుకొని నవ్వుకొని తను కూడా కిందికి వెళ్ళి అందరూ బ్రేక్ఫాస్ట్ చేసి సోఫాలో సెటిల్ అవుతారు. హర్ష మాత్రం ఆ విషయం గుర్తుకొచ్చి గిల్టీతో పూజిత వైపుకు చూడలేకపోతాడు. మనసులో దీన్ని గుర్తొచ్చి కావాలని అడుగుతుందా లేక నిజంగానే గుర్తులేక అడుగుతోందా అని అనుకుంటూ ఉంటాడు. ఒకవేళ ఇప్పుడు గుర్తుకు రాకపోయినా తర్వాత అయినా ఖచ్చితంగా గుర్తుకొస్తుందని వదిన చెప్పింది కదా అని అనుకొని పైకి చూస్తూ, దేవుడా ఈ పూజితకు ఏం గుర్తొచ్చినా పర్లేదు కానీ ఆ వాష్రూమ్లో జరిగిన సీను మాత్రం గుర్తుకు రాకుండా చూసుకో దేవుడా అని అనుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ డే సండే కావడంతో అందరూ ఇంట్లోనే ఉంటారు. అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఇంకోవైపు హాల్లోనే టీవీ దగ్గర కూర్చొని కార్టూన్స్ చూస్తున్న బన్ను చిన్నుల మధ్యలోకి వచ్చి కూర్చుంటాడు హర్ష. వాళ్ళ బాబాయిని చూసి కూడా ఏం పట్టనట్లు ఇద్దరూ కోపంగా చెరొక వైపుకు ముఖాలు తిప్పుకుంటారు. ఇన్ని రోజులు పూజిత నుండి తప్పించుకోవడానికి హర్ష రోజు ఇంటికి లేటుగా రావడం, మార్నింగ్ వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోవడంతో హర్ష వాళ్ళతో మాట్లాడలేకపోతాడు. దాంతో ఇద్దరు తన మీద బాగా కోపంగా ఉన్నారని హర్షకు అర్థమవుతుంది. హర్ష ఇద్దరి వైపు చూస్తూ, ఇక్కడ మా చిన్ను బంగారం ఉండేది, ఎక్కడా నాకు కనబడ్డం లేదు, ఎప్పుడూ నన్ను చూసిన బాబాయ్ అంటూ వచ్చి నన్ను అతుక్కునేది, అది చూసి మా బన్నుగాడు ముఖం మార్చుకునేవాడు, మరి ఈరోజు ఏమైపోయారు నా ఇద్దరు బంగారాలు అని అంటాడు. అయినా కూడా ఇద్దరు పట్టించుకోనట్టుగా టీవీ వైపు చూస్తూ ఉంటారు మూతి ముడుచుకుంటూ. పూజిత కూడా హర్ష వాళ్ళ మాటలు విని వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని వేరే వైపు సోఫాలో కూర్చొని అక్కడ ఏం డ్రామా జరుగుతుందా అని చూస్తూ ఉంటుంది. హర్ష వాళ్ళు మాట్లాడకపోవడం చూసి అయితే నాతో ఎవరూ మాట్లాడరన్నమాట, సరే అని ఒక బాక్స్లో అతను తెచ్చిన రకరకాల చాక్లెట్స్ పైన పెడతాడు. వాటిని చూసి చిన్ను బన్నులు మనసులో ఛ అనవసరంగా బెట్టుకుపోయాం, లేదంటే మేము ఆ చాక్లెట్స్ తినేవాళ్ళం అని అనుకుంటూ వాటి వైపే చూస్తూ ఉంటారు. హర్ష వాళ్ళిద్దరి ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుకొని, ఇప్పుడు నేను మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నా, ఎవరైతే ముందుగా వచ్చి నాకు ముద్దు పెడతారో వాళ్ళకి చాక్లెట్స్ అన్నీ ఇచ్చేస్తాను అనే మాట పూర్తి అవ్వకముందే చిన్ను వచ్చి హర్షకు ఒక చెంపపై ముద్దు పెడుతుంది. ఆ వెనకే బన్ను కూడా వేరే వైపు పెడతాడు.
బట్ చిన్ను ముందుగా పెట్టడంతో ఏ చాక్లెట్స్ అన్నీ నాకే అంటూ పరిగెడుతూ వెళ్ళి ఆ చాక్లెట్స్ తీసుకుంటూ ఉంటుంది. బాబాయ్ నాకు కూడా ఆ చాక్లెట్స్ కావాలి అని అడుగుతాడు బన్ను. హర్ష ఏదో అనేలోపే అప్పటి వరకు అక్కడ జరిగేదంతా చూసిన పూజిత హర్ష వైపు చూస్తూ, వామ్మో ఎంత మోసం, వాడిని చిన్నపిల్లాడిని చేసి ఇద్దరూ కలిసి మోసం చేసేస్తారా? వాడు చెప్పింది నిజమే, మీరిద్దరూ ఎప్పుడూ ఒకటే అంటుంది పూజిత. బన్ను మధ్యలో అందుకొని పూజిత పిన్ని వదిలేసేయ్, నాకేమీ చాక్లెట్స్ వద్దు అంటాడు. పూజిత చూసారా అది మా బన్ను అంటే అని బన్ను ఇలా రా అని దగ్గరికి తీసుకొని, బన్ను నువ్వేం ఫీల్ అవ్వకు, వీళ్ళిద్దరూ పెద్ద మోసగాళ్ళు, అందుకే వీళ్ళ చాక్లెట్స్ మనకేం వద్దు, మనమిద్దరం ఒక పార్టీ కదా, నీకు కావాలంటే బోలెడన్ని చాక్లెట్స్ నేనే కొని పెడతాలే, నువ్వేం ఫీల్ అవ్వకు అంటుంది పూజిత. హర్ష కొంచెం కోపంగా ఎవరే మోసగాళ్ళు అంటాడు. మీరే, లేకపోతే మా బన్ను నిదానస్తుడు కాబట్టి మీ మాట పూర్తయ్యే వరకు ఆగి అప్పుడు మీకు ముద్దు పెట్టాడు. చిన్నుకి దూకుడు కాబట్టి అది ముందే పెట్టేసింది. ఇప్పుడు చెప్పండి, దీన్ని బట్టి ఎవరు బెట్టులో గెలిచినట్టు అని అడుగుతుంది పూజిత. హర్ష కూడా సరే ఇద్దరు గెలిచినట్టే అని చిన్నుతో బంగారం అన్నయ్య కూడా చాక్లెట్స్ ఇవ్వు అని అంటాడు. చిన్ని ఏడుపు మొహం పెట్టుకొని బాబాయ్ అని అంటుంది. హర్ష చిన్నికి మాత్రమే వినపడేలా, బంగారం నా దగ్గర ఇంకా చాలా చాక్లెట్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎలాగో వాళ్ళు ఇమ్మంటున్నారు కదా, సో అందులో ఆఫ్ చేసి ఇవ్వు, మిగిలిన చాక్లెట్స్ అన్నీ నీకే ఇచ్చేస్తాను అంటాడు హర్ష. అప్పుడు చిన్ను, రే అన్నయ్య నీకు మంచి చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు కదా, మరి అవెందుకు తీసుకున్నావు అంటుంది. బన్ను మంచి చాక్లెట్స్ తీసుకొని పూజితకి ఇచ్చేస్తాడు. Thank you so much Bannu అని అందులో ఒకటి ఓపెన్ చేసుకొని తింటూ ఉంటుంది. అదంతా చూసిన హర్ష, ఓసిని ఈ చాక్లెట్స్ కోసమా ఇంత రచ్చ చేశావు, అది కూడా పిల్లలను అడ్డు పెట్టుకొని అంటాడు హర్ష. పూజిత తింటూనే చిరుకోపంగా, నో నేను ఇదంతా మా బన్ను కోసమే చేశాను, ఆ చాక్లెట్స్ ఎలానో నా ఫేవరెట్ మంచి చాక్లెట్స్ ఉన్నాయి కాబట్టి అడిగి తీసుకున్నాను అంతే అని, అసలే నా భర్త ఎంతో ప్రేమగా తెచ్చిన చాక్లెట్స్ అంటూ అందుకే ఎంత రుచిగా ఉందో అని అంటూ ఆ చాక్లెట్ని ఆస్వాదిస్తూ తింటుంది. హర్ష ఏమో, పిల్లలు ఈరోజు సండే కదా, మనం అలా బయటకు వెళ్ళి ఎంజాయ్ చేసొద్దాం, వెళ్ళి రెడీ అయ్యి రండి అంటాడు. పిల్లలిద్దరూ హే అని ఎగురుకుంటూ రెడీ అవ్వడానికి వెళ్ళిపోతారు. పూజిత కూడా నేను కూడా అని అంటూ చిన్నపిల్లలా గెంతుకుంటూ ముందుకు వెళుతుంటే హర్ష హలో హలో ఎక్కడికి ఓ ఎగేసుకుంటూ వెళ్తున్నారంటాడు. పూజిత నేను కూడా చిన్నపిల్లనే కదా, అందుకే నేను కూడా మీతో వస్తానంటుంది బుంగమూతి పెట్టుకుంటూ. హర్ష హార్ట్ మీద చేయి వేసుకొని రుద్దుకుంటూ మనసులో ఉఫ్ ఇది చంపేస్తుంది అని అనుకొని, తమరెక్కడికి రావడానికి వీల్లేదు కానీ వేషాలాపి అలా పక్కకెళ్ళి ఆడుకో పో అంటాడు పూజిత చెంపపైన చిన్నగా తడుతూ.
ఇప్పుడు కనుక మీరు నన్ను కూడా మీతో తీసుకెళ్ళకపోతే అప్పుడు అత్తయ్యతో మన హనీమూన్ ట్రిప్ గురించి అడుగుతాను అంటుంది. అప్పుడు మనం ఒక వారం రోజులు కలిసే ఉండాలి, ఈ ఒక్క రోజుతో పోయేదాన్ని అన్ని రోజులకు తెచ్చుకోకండి అని అంటుంది పూజిత. హర్ష కొంచెం కోపంగా, కన్నింగ్కి బ్రాండ్ అంబాసిడర్వి నువ్వు, అందుకే ఎప్పుడు చూసినా నన్ను బెదిరించడానికి ట్రై చేస్తుంటావు అంటాడు. హలో, నాది కన్నింగ్ కాదు, చాలా తెలివైన బ్రెయిన్, అందుకే ఎప్పుడు మనమే క్లాస్ ఫస్ట్ అని అంటుంది పూజిత కాలరెగరేస్తున్నట్టుగా. అది కూడా ఆ కన్నింగ్ బ్రెయిన్తోనే వచ్చుంటావు. ఎగ్జామ్స్ పేపర్స్లో నాకు ఫుల్ మార్క్స్ వేయకపోతే నరికేస్తాను, చంపేస్తానని రాసుంటావు, అందుకే వాళ్ళు భయపడి వేసుంటారు అంటాడు హర్ష. అబ్బా మీరు మరీను అని చీర కొంగు తీసుకొని వేలుకు చుట్టుకుంటూ సిగ్గుపడుతున్నట్టుగా అంటుంది. అబ్బా ఆ మెలికలాపేసి వెళ్ళి త్వరగా రెడీ అవ్వు, నీకు టెన్ మినిట్స్ మాత్రమే టైం ఇస్తున్నాను, ఈలోపు రాకపోతే మేము వెళ్ళిపోతాము, that's it అని చెప్పేసి వెళ్ళి సోఫాలో సోఫాలో సెటిల్ అయిపోతాడు హర్ష. పూజిత వెంటనే పైకి వెళ్ళిపోతుంది. పూజిత వెళ్ళిన కొంతసేపటికి హర్ష కూడా మొబైల్ పైనే మర్చిపోవడంతో పైకి వెళతాడు. అప్పటికే పూజిత మోకాల వరకు దాటి కిందకున్న ఒక ఫ్రాక్ వేసుకొని అద్దం ముందు రెడీ అవుతూ ఉంటుంది. అది చూసి హర్ష మనసులో, ఈ రాక్షసి రోజుకొక డిఫరెంట్ లుక్తో చంపేస్తుంది నన్ను అని అనుకొని పూజితతో, ఇప్పుడు ఈ ఫ్రాక్ ఎందుకు వేసుకున్నావు, నిన్ను నువ్వు చిన్నపిల్లని అనుకుంటున్నావా, నీకు పెళ్ళైన విషయం గుర్తుందా, నిన్ను చి నిన్ను చిన్నుని కలిపి చూస్తే ఇద్దరు అక్క చెల్లెలు అనుకుంటారు అంటాడు కొంచెం వెటకారంగా. Thanks for the compliment శ్రీవారు అని నవ్వుతూ రెడీ అవుతూ ఉంటుంది పూజిత. కాంప్లిమెంటా? ఓయ్ మెంటల్ పిల్ల, నేను నీకు ఇచ్చింది కాంప్లిమెంట్ కాదే అంటాడు హర్ష. ఎందుకు కాదు, మీరు నన్ను చిన్నుతో పోల్చారు అంటే నేనెంతో క్యూట్గా చిన్నపిల్లలా కనిపిస్తున్నాననేగా అర్థం అని అంటుంది పూజిత. ఏదైనా నీకు నచ్చినట్టు కన్వర్ట్ చేసుకోవడంలో నీకు నువ్వే సాటి అని త్వరగా రా అని చెప్పేసి మొబైల్ తీసుకొని కిందికి వెళ్ళిపోతాడు హర్ష. పూజిత కూడా రెడీ అయి కిందికొచ్చి బయట కార్ దగ్గరికి వెళ్ళి వెనుక బన్ను చిన్ను కూర్చుంటే హర్ష పక్కన సీటు ఖాళీగా ఉండటంతో వెళ్ళి కూర్చుంటూ మనసులో చిన్నునే తలుచుకొని, ఈ రాకాసి పిల్ల వాళ్ళ బాబాయిని ఊరికే వదిలేయదే, మరి వెనకాల ఎందుకు కూర్చుంది అని అనుకొని ఇంటి గుమ్మం వైపు చూస్తుంది. అక్కడ రవలి నేనే చేశాను అన్నట్టుగా చూసి నవ్వుతూ ఉంటుంది. అప్పుడు పూజితకు అర్థమవుతుంది. ఇక హర్ష కార్ స్టార్ట్ చేసి ముందుగా ఒక ఎగ్జిబిషన్కి తీసుకెళ్తాడు. అక్కడ బన్ను చిన్నులతో పాటు పూజిత కూడా వాళ్ళతో కలిసిపోయి బ్రేక్ డ్యాన్స్ చేస్తూ అలా అన్నీ ఎక్కేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. పూజిత పనులు చూసి హర్ష నవ్వుకుంటూ ఈ అమ్మాయి నిజంగానే చిన్నపిల్ల అనుకొని పూజితను చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ పక్కకు చూసిన హర్షకు చరిత కనిపించి తన దగ్గరికి వెళ్ళి పిలిచి, నువ్వెప్పుడొచ్చావు బంగారం, ఇక్కడికి నువ్వు వస్తున్నావని చెప్పి ఉంటే నేనే తీసుకొచ్చేవాడిని కదా అంటాడు హర్ష.
ఆ హర్ష, మా ఫ్రెండ్తో సరదాగా ఇటొచ్చాను, అదేదో ఇంపార్టెంట్ పని ఉండి వెళ్ళిపోయింది, అందుకే నేనొక్కదాన్నే ఏం తోచక అలా చూస్తూ ఉన్నాను అని అంటుంది చరిత. ఓ అలాగా, నేను పూజిత పిల్లలు వచ్చాము, నువ్వు కూడా మాతో రా అని చెప్పి చరితను తీసుకొని పూజిత వాళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. చరిత హర్షను చూస్తూ మనసులో, నువ్వు ఆ పూజితతో కలిసి వచ్చావని తెలిసే నేనిక్కడికొచ్చాను హర్ష బంగారం, లేదంటే అది నిన్ను తన మాయలో పడేసుకుంటుంది, అందుకే నేను వచ్చాను అని అనుకుంటూ హర్షను అనుసరిస్తుంది పూజిత. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరుగుతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.